అమర్, నిఖిల్, కావ్య వీళ్ళు ముగ్గురు ఎంత మంచి స్నేహితులో మనందరికీ బాగా తెలుసు. అదే క్రమంగా వీళ్ళిద్దరూ కూడా ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నిఖిల్, అమర్ కూడా ఎంత బెస్ట్ ఫ్రెండ్సో కూడా మనందరికీ తెలిసిందే. కాకపోతే దురదృష్టవశాత్తు నిఖిల్, కావ్యాలు సపరేట్ అయిపోయారు. అయితే రేపో మాపో పెళ్లి చేసుకుని ఒకటయ్యి చక్కగా కాపురం చేసుకునే జంట ఎవరి కళ్ళు పడ్డాయో కానీ దూరమైపోయారు. కానీ మరొక వైపు అమర్, తేజు మాత్రం ప్రేమించుకున్నారు. వాళ్ళ ప్రేమను సక్సెస్ చేసుకున్నారు. పెళ్లి అనే బంధంలో అడుగుపెట్టి త్వరలోనే ఒక శుభవార్త చెప్తారు అన్న ఆశతో కూడా ఇప్పుడు అభిమానులు ఉన్నారు. ఈ క్రమంలో ఎలాగైనా సరే కావ్యకి అలాగే నిఖిల్‌కి మధ్య సంబంధం ఏర్పడటం కోసం, అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగడం కోసం అమర్ ఆహ్, అలాగే తేజులిద్దరూ కూడా ఒక మంచి పార్టీని అరేంజ్ చేశారు. నిజానికి అమర్ అలాగే తేజు లైఫ్‌లో ఒక పెద్ద శుభవార్త జరిగింది. అది తేజు తన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. సో ఈ క్రమంలో అందరికీ కలిపి, ముఖ్యంగా ఫ్రెండ్స్ అందరికీ కలిపి ఒక పార్టీ ఇస్తుంది. ఆ పార్టీకి కావ్యని, నిఖిల్‌ని కూడా కలి ఆహ్, తీసుకొచ్చిందనమాట. అయితే వాళ్ళిద్దరు రావడంతో మొదటగా కావ్య నిఖిల్‌తో పెద్దగా మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత కావ్యాన్ని పక్కకు తీసుకెళ్ళి తేజు కూర్చోపెట్టి నిఖిల్ గురించి మొత్తం చెప్పింది. నిఖిల్ పడుతున్న బాధ ఏంటి? అసలు తను ఏ విషయంలో ఫీల్ అవుతున్నాడు? దయచేసి మీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఫ్యామిలీని ఒప్పించే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే అటు నిఖిల్ మెచ్యూర్డ్ పర్సనే, ముప్పై ఇయర్స్. ఇటు కావ్యకి కూడా అంతే. సో వీళ్ళిద్దరూ కూడా చక్కగా కూర్చుని మేము ఇలా సంపాదించుకుంటున్నాము, మేము ఇలా చేయాలనుకుంటున్నాము అని ఒక క్లారిటీగా మాట్లాడుకుంటే వాళ్ళ మధ్య విభేదాలు తొలగిపోతాయి కదా! అయితే నిఖిల్, కావ్య కలుస్తారా లేదా అనేది పక్కన పెట్టేస్తే తేజు, అమర్ మాత్రం నిజంగా ఎంత గొప్పగా వాళ్ళ స్నేహితులు కలవాలని ప్రయత్నిస్తున్నారో దానికైతే మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.